మనకి 10th class పిల్లలకి ఒక 4 రోజుల్లో పబ్లిక్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. కాబట్టి తెలుగు గ్రామర్ నుంచి ఛందస్సు అనే టాపిక్, ఛందస్సు అనే టాపిక్లో కూడా లఘు గురువుల గురించి మాత్రమే, లఘు గురువుల్ని ఏ నియమాలను పాటించి మనం గుర్తించాలి అనే విషయాల గురించి మాత్రమే ఈ క్లాస్లో నేర్చుకుందాం. సరే, క్లాస్లోకి వెళ్దాం. లఘువు గురువు ఎలా ఉంటుందో చూద్దాం. ముందు లఘువు ఎక్కడైనా కనిపిస్తే ఇలా గీతలాగా పెట్టాలి, అంటే ఇంగ్లీష్ లెటర్స్లో ఎల్ టైప్ అనమాట. గురువుని గుర్తించినప్పుడు యూ షేప్లో ఇంగ్లీష్ లెటర్లో యూ షేప్లో ఇలా ఐడెంటిఫై చేయాలి. లఘువు ఏ ఏ నియమాలను పాటించి వస్తుందో ఒక్కొక్క నియమం చెక్ చేద్దాం. చూడండి, లఘువు ఇది ఎటువంటి నియమాలను పాటిస్తుందంటే ఫస్ట్ నియమం హ్రస్వ అచ్చులు లఘువులు. హ్రస్వ అచ్చులు లఘువులు అంటే ముందు అచ్చులు తెలిస్తే అందులో హ్రస్వాలు దీర్ఘాలు ఏంటో తెలిస్తే అప్పుడు హ్రస్వాలన్నిటికీ మనం లఘువులుగా గుర్తించవచ్చు. కానీ ముందు అచ్చులు మొత్తం తెలియాలి కదా, ఒకసారి అచ్చులు మొత్తం ఇక్కడ రాసుకుందాం. ఇవి అచ్చులండి, ఇంతే కదా. ఆ ఆ ఇక్కడ రెండు చూడండి ఎలా చదువుతున్నాము, ఆ ఆ అంటున్నాం. అంటే దీన్నేమో దీర్ఘంగా పలుకుతున్నాం, దీన్ని మామూలుగా పలుకుతున్నాం క్యాజువల్గా. ఆ ఆ దీర్ఘంగా పలిగింది దీర్ఘం, దీర్ఘంగా పలకనిది పొట్టి అక్షరం లేదా హ్రస్వము అంటారు. సో ఇది హ్రస్వం అనమాట. ఇక్కడ ఉన్న ఈ జతలో ఇది హ్రస్వం, ఇది దీర్ఘం. అలాగే ఊళ్ళో రెండో ఊ దీర్ఘం, మొదటిది హ్రస్వం. అరు అరుల్లో మొదటిది హ్రస్వం, ఇది దీర్ఘం. ఇక్కడ మనకు వృద్ధులు ఉన్నాయి, ఏ ఏ ఐ, ఇందులో మొదటిది మాత్రమే హ్రస్వం, ఈ రెండు దీర్ఘాల కిందకు వస్తాయి. అలాగే ఓ ఓ, ఇక్కడ టైప్లో అవు పడలేదు, అవు చూసుకోండి. ఓ హ్రస్వం అయితే ఓ ఔ ఈ రెండు కూడా మీకు దీర్ఘాలు అవుతాయి. అం అహ, ఇది అరసున్న సున్నా విసర్గ ఈ నియమాలను బట్టి మనం వీటికి లఘుగురులు గుర్తిస్తాం. కాబట్టి ఈ రెండు తీసేస్తే ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలన్నిటిల్లో మొదట వచ్చినటువంటివి ఆ ఈ ఉ అరు ఏ ఓ ఇవన్నీ కూడా హ్రస్వాలు అవుతాయి. హ్రస్వాలన్నీ కూడా లఘువులే. మీరు ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, మిగిలిన పాయింట్లే వస్తాయి కానీ దీన్ని బట్టి మనం లఘువులు గుర్తించేయచ్చు. ఎలాగో చెప్తాను. సో ఫస్ట్ పాయింట్, హ్రస్వ అచ్చులన్నీ కూడా లఘువులు. అంటే ఈ అక్షరాలు ఎక్కడ కనిపించినా వాటి నెత్తి మీద ఇలా గీత గీయడమే, అంటే లఘువుగా గుర్తించడమే. నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. హ్రస్వ అచ్చులతో కూడిన హల్లులు లఘువులు. ఇవి హల్లులు. ఇందులో హ్రస్వ అచ్చులు ఉన్నాయి అంటున్నారు. హ్రస్వ అచ్చులు ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ ఏం అచ్చులు కనిపించట్లేదే అని మీరు అనుకోవచ్చు. ఇందులో అచ్చు దాగి ఉంది. దాన్ని ఈ కాగుడింత ఒకటి చూసి, ఈ కాగుడింత ఒక్కటే తీసుకుని నెక్స్ట్ పేజ్లో చూపిస్తాను చూడండి.
ఇక్ ప్లస్ సా ఈ రెండు కలిస్తేనే కా అవుతుంది. కాబట్టి కాలో ఆ అనే అచ్చు ఉందా లేదా? అలాగే ఇక్ ప్లస్ ఈ ఈ రెండు కలిస్తేనే కీ అవుతుంది. అంటే కీ అనేటువంటి హల్లులో ఈ అనే అచ్చు ఉందా? ఇదేలా మిగతా వాటిని అన్నింటినీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కూలో ఊ అనే అచ్చు ఉంటుంది, క్రూలో అరు అనే అచ్చు ఉంది, కేలో ఏ అనే అచ్చు ఉంది, కోలో ఓ అనే అచ్చు ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న అచ్చులన్నీ కూడా మనం ముందు పేజీలో నేర్చుకున్నట్లుగా హ్రస్వ అచ్చులు. హ్రస్వ అచ్చులు కాబట్టి అవన్నీ లఘువులు. మరి హ్రస్వ అచ్చులు హల్లులతో వస్తే అవి కూడా లఘువులే. ఇవే హ్రస్వ అచ్చులు ద్విత్వాక్షరాలతో వస్తే అవి కూడా లఘువులే. ఇవే హ్రస్వ అచ్చులు సంయుక్తాక్షరాలతో వస్తే అవి కూడా లఘువులే. అంటే ఒకే పాయింట్ని మనం మార్చి మార్చి చెప్తున్నాం అనమాట. సరే, నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ తెలిసింది, హ్రస్వ అచ్చులన్నీ లఘువులు. అలాగే హ్రస్వ అచ్చులతో కూడి వచ్చినటువంటి హల్లులు కూడా లఘువులే. ఇప్పుడు హ్రస్వ అచ్చులతో వచ్చే ద్విత్వాక్షరాలు అంటే ఒత్తులు, ఇందులో కూడా ఆనే ఉంది, ఇందులో కూడా పొట్టక్షరం ఆనే ఉంది, ఇందులో కూడా పొట్టక్షరం ఆనే ఉంది. అంటే వీటన్నిటిలోనూ ఉన్నది హ్రస్వ అచ్చులే. అవి ఒత్తులైతే అయి ఉండొచ్చు, కానీ అందులో ఉన్న అవి ఏంటి? అచ్చులే కదా, హ్రస్వమే కదా. కాబట్టి ఇవి ఎక్కడ కనిపించినా మనం లఘువులుగా గుర్తించాలి. నెక్స్ట్ ద్విత్వాక్షరాల తర్వాత వచ్చేది అంటే సంయుక్తాక్షరాలే కదా, అంటే ఒత్తులు మారతాయి. ద్విత్వాక్షరం అంటే అదే అక్షరం కింద అదే ఒత్తు రావాలి. సంయుక్తాక్షరం అంటే ఒక హల్లు కింద వేరే ఒత్తు వస్తుంది. ఒత్తులు మారతాయి అంటే అక్షరాలు మారతాయి, కానీ దాని నియమం మారదు. ఇదిగోండి, ఇందులో ఉన్నది ఆ అనేటువంటి అచ్చు కాబట్టి ఇది లఘువే. ఇక్కడ చూడండి, జో రెండో ఓ వచ్చింది కాబట్టి ఇది గురువు. ఇక్కడ ఇది చూడండి, శ్రీ రెండో ఈ వచ్చింది, ఇది గురువు. ఇక మిగిలిన అన్నీ కూడా ఇదిగోండి ప్రీ, ఇదేంటి ఫస్ట్ ఈ వచ్చింది హ్రస్వం కాబట్టి ఇది లఘువు. అంటే దీర్ఘాలు వస్తే గురువులు, అది ఒత్తుల హల్లుల అచ్చుల లేకపోతే ద్విత్వాక్షరాల సంయుక్తాక్షరాలు కాదు. దీర్ఘాలు వస్తే హల్లులు, అలా కాకుండా హ్రస్వాలు వస్తే, సారీ అమ్మ దీర్ఘాలు వస్తే హల్లులు అన్నాను, దీర్ఘాలు వస్తే గురువులు, హ్రస్వాలు వస్తే లఘువులు. సో పాయింట్లు మాత్రం ఇలా వస్తాయి, మీరు మాత్రం బండ గుర్తు పెట్టేసుకోండి. ఇప్పుడు అరసున్నా కలిగిన అక్షరాలు లఘువులు అంటే చాకు అరసున్నా ఉంది, కాకు అరసున్నా ఉంది, టాకు అరసున్నా ఉంది, డాకు అరసుంది. వీటన్నిటికీ అరసున్నా వచ్చిన లఘువులు అయినప్పుడు దీనికి రివర్స్ ఏమవుద్ది? నిండు సున్నా, పూర్ణ బిందువు వస్తే గురువులు అయిపోద్ది కదా. అంటే ఇది నేర్చుకుంటే అది చేసేయచ్చు అనమాట. నెక్స్ట్ రావత్తుతో ఒకటి ఉంటుంది, తేల్చి పలుకబడే రేఫ. రేఫ అంటే రావత్తు, ముందున్న అక్షర లఘువు అంటే అదృచు, మనం ఫ్రీగా చదివేస్తున్నాం. కద్రుచు ఏం నొక్కి చదవట్లే ఇక్కడ మనం. విద్రుచు చూడండి, అదృచు, కద్రువ, విద్రుచు ఈ మూడు కూడా ఫ్రీగా చదువుతున్నాం. అలా కాకుండా అక్రమ సంబంధం, విక్రమ సింహుడు ఇలాంటి పదాలు మాట్లాడారనుకోండి, అందులో కా కింద రావత్తు నొక్కి పలుకుతున్నాం, అది నొక్కి పలుకుతున్నాం, ఇక్కడ తేల్చి పలుకుతున్నాం. కాబట్టి ఇలా ఒత్తు ముందు ఏదైనా ఉంటే అది లఘువే. యాక్చువల్గా ఒత్తుకు ముందు ఏదైనా ఉంటే అది గురువు అవుతుంది. కానీ ఈ నియమం ప్రకారం ఒత్తులకు ముందు ఏదైనా తేల్చి పలుకుతూ ఉంటే తేల్చి పలికే ఒత్తు, అది కూడా కేవలం రావత్తు మాత్రమే, ఆ రావత్తుకు ముందు ఉన్నది లఘువు అవుతుంది. ఇక్కడికి లఘువుకు సంబంధించిన నియమాలు అయిపోయినాయి. వీటిని రివర్స్లో చూస్తే మనకు గురువుకు సంబంధించిన నియమాలు ఉంటాయి. గురువుకి ఈ సింబల్ ఐడెంటిఫై చేయాలి, తెలిసిందే కదా. దీర్ఘ అచ్చులు అన్నీ గురువులు. ఇంతకుముందు పొట్టి అక్షరాలన్నీ లఘువులు అన్నాం కదా, అటు మార్చేయండి, ఇవన్నీ దీర్ఘాలు కదా. ఆ, ఈ, ఉ, అరు, ఏ, ఏ. ఏ అనేది హ్రస్వం కదా, అందుకని ఏ, తర్వాత ఐ, ఈ రెండు గురువులు. ఓ, ఔ, ఈ రెండు గురువులు. సో దీర్ఘాలన్నీ గురువులు, హ్రస్వాలన్నీ లఘువులు. సేమ్ టు సేమ్ హల్లుల్లో కూడా దీర్ఘాలు వస్తే గురువులు. కాకి దీర్ఘం వచ్చింది గురువు, గీకి దీర్ఘం వచ్చింది గురువు, చూకు దీర్ఘం వచ్చింది గురువు, జురువు దీనికి దీర్ఘం వచ్చింది. అలాగే వీటన్నిటికీ దీర్ఘాలు వచ్చినాయి కాబట్టి ఇవన్నీ కూడా గురువులే. ఇంతకుముందు కాగుణింతో చూసాం కాబట్టి ఇప్పుడు గాగుణింతో చూద్దాం. గా అనే దాంట్లో గ్ ప్లస్ ఆ రెండో ఆ ఉంది. అలాగే గు అనే దాంట్లో గ్ ప్లస్ ఊ రెండో ఊ ఉంది. అలాగే గో అనే దాంట్లో గ్ ప్లస్ ఓ గో అనే ఉంది. అంటే వీటన్నిటిలోనూ దీర్ఘాలు ఉన్నవి. ఏవి దీర్ఘాలైనటువంటి అచ్చులు ఉన్నాయి ఈ అల్లుల్లో. కాబట్టి ఇవన్నీ ఎక్కడ కనిపించినా సరే మనం గురువుల కింద గుర్తించాలి. నెక్స్ట్, ఇంతకుముందే కదా అరసున్నా ఉంటే లఘు అంటే నిండు సున్నా ఉంటే గురువు అనుకున్నాం. సో ఈ నియమాన్ని నేను ఇంతకుముందే చెప్పాను కాబట్టి మీరు జస్ట్ చదవండి సరిపోతుంది. నెక్స్ట్, ఇది మాత్రం చూడాలి. హల్లు పొల్లుతో అంటే నైకారం, అన్న, టక్, జర్ ఇలాంటివి ఎక్కడ కనిపించినా సరే కూడా మీరు ఈ రెండు అక్షరాలని కలిపి ఒకే అక్షరం కింద తీసుకుని గురువుగా గుర్తించాలి. ఎగ్జాంపుల్, మనం డైలీ లైఫ్లో సినిమాలు చూసాం, టక్ జగదీష్ అని, రాజేష్ అని, అలాగే కమలేష్ అని మనం మాట్లాడుతూ ఉంటాం కదా, సురేష్ అని. ఒకవేళ వీళ్ళే గనక మన లఘు గురువులు గుర్తించవలసి వస్తే, అంటే యాక్చువల్గా ఎగ్జామ్లు ఇలా రావు, మీకు అర్థం అవడం కోసం వాడుక భాషలో ఉన్న పదాలు తీసుకున్నాను నేను. చూడండి, టక్ ఈ రెండు కలిస్తే గురువు అవుద్ది. జా ఇది లఘువు అవుద్ది, ఎందుకంటే దీర్ఘం లేదుగా. గా ఇది లఘువు అవుద్ది. దీష్ ఈ రెండు కలిసి తీసుకోవాలి, గురువు అవుద్ది. రా, రాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు అవుతుంది. జేష్, జేష్ ఈ రెండు కలిపి ఒక అక్షరం కింద తీసుకోవాలి, గురువు అవుద్ది. మళ్ళీ సు దీర్ఘం కాదు అంటే లఘువు. రేష్ మళ్ళీ రెండు కలిపి తీసుకోవాలి, గురువు. క లఘువు, మా లఘువు, అలాగే ఇది గురువు అవుతుంది. అంటే మీకు ఎప్పుడైనా సరే గుర్తించవలసి వస్తే ఇలా గుర్తించవలసి ఉంటుంది. నెక్స్ట్, ద్విత్వాక్షరాలు అన్నిటికీ కూడా, అంటే ఈ ద్విత్వాక్షరాలు అంటే కా అదే ఒత్తున్నవి. మనం జస్ట్ నేను ఇంతకు ముందు చెప్పే కదా, రూల్ మారుస్తాం, ద్విత్వాక్షరాలు అంటాం, తర్వాత దాంట్లో సంయుక్తాక్షరాలు అంటాం. యాక్చువల్గా మనం బండ గుర్తుగా చెప్పాలంటే ఒత్తు ఉంది, ఒత్తు ముందు ఉన్న ప్రతి అక్షరం కూడా గురువు. ఇదిగోండి ఇక్కడ కా ఉందా, కాకు ఒత్తు ఉంది కాబట్టి ఈ ముందున్న ఆ ఏమవుతుందంటే యాక్చువల్గా ఇది లఘువు కదా, కానీ ఒత్తుకు ముందు ఉంది కాబట్టి గురువు. అలాగే ఉప్పు, ఉప్పులో ఒత్తుకు ముందున్నది ఊ, ఇది గురువు అయిపోద్ది. వయ్యారిలో యాకి ముందున్నది గురువు అయిపోతుంది. అలాగే పచ్చడిలో చావొత్తుకు ముందున్నది గురువు అయిపోద్ది. అంటే ఏ ఒత్తుకైనా కూడా ముందు ఉన్నది గురువు అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇదే రూలు సంయుక్తాక్షరాలు కూడా ఉంటుంది. కర్త, దీనికి ఒత్తుకు ముందున్నది ఇది గురువు అయిపోతుంది. ముత్యము, ఈ ఒత్తుకు ముందున్నది గురువు అవుతుంది. అలాగే రత్నము, ఈ ఒత్తుకు ముందున్న రా గురువు అవుతుంది. సో ఒత్తుల ముందు ఏదున్నా సరే కూడా గురువు అయిపోతుంది. ఇంతకుముందు మనం తేల్చి రావత్తుని తేల్చి పలికితే దాని ముందున్నది లఘు అనుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తేల్చి పలకట్ల చూడండి. విక్రమసింహుడు, విక్రమార్కుడు లేదా అక్రమ సంబంధం, ఇలా ఏం చేస్తున్నా అంటే రావత్తుని నొక్కి పలుకుతున్నా. కాబట్టి ఒత్తుకి ముందు ఉన్నది ఎలాగో గురువు, కానీ తేల్చి పలికితే అది లఘువు అవ్వాలి, నొక్కి పలికితే గురువు అవ్వాలి. అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి రూల్ దీనికి వర్తిస్తుంది. ఒకవేళ దీన్ని తేల్చి పలికాం, ఇందాక చూసాం కదా కద్రువ అద్రుచు అని, అటువంటి వాటికి మాత్రమే మనం కొంచెం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ I ఔలతో కూడిన అక్షరములు గురువులు. ఐ ఔలు అనే వృద్ధులు, ఇవి ఎక్కడొచ్చినా సరే ఆ అక్షరాలు అచ్చుల్లో రావచ్చు, లేకపోతే హల్లుల్లో రావచ్చు, గుణింతాల్లో రావచ్చు, ఎక్కడైనా సరే మనకు అవి వచ్చినాయి అంటే, ఇవి కనిపించినాయి అంటే గురువులుగా గుర్తించండి. టై, టౌ, పౌ, పై, ఇంకా చాలా ఉన్నాయి. నేను జస్ట్ ఎగ్జాంపుల్ 4 రాశాను. నెక్స్ట్ మనకి గణాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఏకాక్షర గణాలు 2 ఉంటాయి. లా లఘువు కాబట్టి లఘువులో ఫస్ట్ అక్షరం లా కాబట్టి దీన్ని లగణం అంటారు. దీన్ని బట్టి మీరు చెప్పగలరేమో, గురువులో ఫస్ట్ది గా కదా, అందుకని దీన్ని గగనం అంటాం. ఏకాక్షర గణాలు 2, ఒకటి లగణం, 2 గగణం. ద్విత్వాక్షర గణాలు అంటే 2 అక్షరాల గణాలు, అవి 4 వస్తాయి. ఏ కాంబినేషను? లఘువు లఘువు ఉండొచ్చు, లఘువు గురువు ఉండొచ్చు, గురువు లఘువు ఉండొచ్చు, గురువు గురువు ఉండొచ్చు. ఈ 4 కాంబినేషన్లే కదా వచ్చేది, ఎందుకంటే ఎక్కువ రావు కదా. అంటే ఇదిలా ఇదిలా లగణం అంతేనా? ఇది లగణం, ఇది లగణం, 2 లాలు కలిస్తే లాగణం, లేదా ఒక లా ఒక గా, అంటే ఇది లగణం, ఇది గగనం, ఇది లగగణం అని అనొచ్చు, లేదా వగణం అనొచ్చు. అలాగే గల, దీన్ని హగణం అనొచ్చు. అలాగే గగ, దీన్నే గాగణం అనొచ్చు. ఇక్కడ లాలా వచ్చినప్పుడు లాకు దీర్ఘం ఇచ్చాం, ఇక్కడ గాగా వచ్చినప్పుడు గాకు దీర్ఘం ఇచ్చాం. అలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ రెండు అక్షరాల గణాలు అయిపోయినాయి కాబట్టి మూడు అక్షరాల గణాలు చూద్దాం. మూడు అక్షరాల గణాలని మీరు సబ్జెక్టుగా నేర్చుకుంటే మూడు లఘువులు, ఆది లఘువు, మధ్య లఘువు, అంచె లఘువు అని నేర్చుకోవాలి. అలా కాకుండా బండ గుర్తుగా గుర్తుపెట్టుకుని నాకు 10th class pass అయితే చాలు అనుకుంటే యమాత రాజబాజన సలగం అని చెప్పేసి నేను ఈ క్లాస్ అయిన తర్వాత నెక్స్ట్ క్లాస్ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను, అందులో చెప్తాను, అక్కడ నేర్చుకుందరు. ప్రస్తుతం అయితే మీరు మూడు లఘువులు వస్తే నగణం, మధ్య లఘువు రగణం, ఆది లఘువు యగణం, అంచె లఘువు తగణం అని చదువుకోవాలి. అలాగే మూడు గురువులు వస్తే మగణం, మధ్య గురువు అయితే జగణం, అంచె గురువు అయితే సగణం, ఆది గురువు అయితే భగణం. ఇలా మూడు అక్షరాల గణాలని మనం ఐడెంటిఫై చేస్తాం. అవి మొత్తం 8 ఉంటాయి. ఇక నాలుగు అక్షర గణాల్లో రెండు రకాలు ఉన్నాయి, సూర్యగణాలు, ఇంద్రగణాలు. సూర్యగణాలు 2, ఇంద్రగణాలు 6. ఫస్ట్ సూర్యగణాలు చూసేద్దాం. సూర్యగణాల్లో మనం మూడు అక్షరాల గణాలే, వీటినే సూర్యగణాలు అంటారు. మీకు మూడు లఘువులు వస్తే నగణం అని నేర్చుకున్నాగా, అదే పేరేం మారదు. అలాగే గురువు లఘు, గల వస్తే హా అని నేర్చుకున్నాగా, అదే హగణం. ఇప్పుడు ఇంద్రగణాలు చూద్దాం. ఇంద్రగణాల్లో నలము, సగ్నగము, ఈ పేర్లు ఏదో కొత్తగా కన్ఫ్యూజ్ అవ్వచ్చు. మూడు లఘువులు వస్తే నగణం, నగణం పక్కన లఘువు వచ్చింది కాబట్టి నలము. మూడు లఘువులు వస్తే నగణం, నగణం పక్కన గు వచ్చింది కాబట్టి నగము. అలాగే ఇది సగణం, సగణం పక్కన లా వచ్చింది అంటే సలము. నెక్స్ట్ ఇది బగణమే మీకు తెలుసు, ఇది రగణము, ఇది తగణము. ఈ ఆరిటిని ఇంద్రగణాలు అంటారు. ఇక్కడికి లఘువులు గురువులు గుర్తించడం, అలాగే గణాలు రెండు ఏకాక్షర గణాలు, రెండు అక్షరాల గణాలు, మూడు అక్షరాల గణాలు, నాలుగు అక్షరాల గణాలు చూసేశారు. ఇప్పుడు వీటి మీద మనం ఎక్సర్సైజ్ చేస్తే ఆ పద్యపాదాలు ఎలా గుర్తించాలి ఏంటి అనేది నేర్చుకోవాలి. అది నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నాకు ఇంకా మీకు క్లాసెస్ చెప్పాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే నేను Telugu, Hindi, English, maths, physics, biology, chemistry వీటి వరకు నేను చెప్పగలను. అది ఇంటర్మీడియట్ అయినా సరే, 10th అయినా, 8th అయినా, 9th అయినా, ఇంటర్మీడియట్ అయినా ఇక్కడ వరకు నేను చెప్పగలను. మీకు ఏ సబ్జెక్ట్లో లేదా ఏ లాంగ్వేజ్లో మీకు డౌట్ ఉంటే అది కామెంట్ సెక్షన్లో నాకు పోస్ట్ చేయండి. లైవ్ కావాలంటే లైవ్ చేస్తాను, లేదా వీడియో కావాలంటే వీడియో చేస్తాను. నన్ను మాత్రం నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి స్టూడెంట్స్. Thank you అమ్మ.